మెగా బ్రదర్ నాగబాబు గత ఎన్నికల్లో విస్తృతంగా పనిచేసిన సంగతి తెలిసిందే. ఇటీవల జరిగిన ఎన్నికల్లో నాగబాబు కూడా కీలకంగా పనిచేశారు. కూటమి అభ్యర్థుల విజయం కోసం తీవ్రంగా కష్టపడ్డారు. ఒకానొక సమయంలో ఆయన ఎంపీగా పోటీ చేయడానికి కూడా రెడీ అయ్యారు. అయితే tdp, bjp, జనసేన పార్టీలు కలిసి పోటీ చేయడం, సీట్ల సర్దుబాటు విషయంలో నాగబాబు తన సీటును త్యాగం చేశారు. సీటు దక్కకపోయినప్పటికీ నాగబాబు ఎటువంటి అసంతృప్తి వ్యక్తం చేయకుండా తమ్ముడు పవన్ స్థాపించిన జనసేన విజయం కోసం చెమటోడ్చారు. అందరూ భావించినట్టుగానే కూటమి అధికారంలోకి రావడంతో నాగబాబుకు కీలక పదవి దక్కుతుందని అంతా భావించారు. ఈ నేపథ్యంలో నాగబాబుకు కూడా కీలక పదవి దక్కబోతుందన్న ప్రచారం ఊపందుకుంది. నాగబాబు టీటీడీ చైర్మన్ గా నియమించబోతున్నారన్న ప్రచారం ఇటీవల జరిగింది. అయితే ప్రచారానికి ఫుల్ స్టాప్ పడింది. టీవీ ఫైవ్ ఎండీ బీఆర్ నాయుడుకి టీటీడీ పదవి కట్టబెట్టారు. తాజాగా ఏపీలో మూడు రాజ్యసభ పదవులు ఖాళీ అయ్యాయి. ycp నుంచి ఖాళీ చేసిన ముగ్గురు అభ్యర్థుల స్థానాల భర్తీకి ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ వంటి ycp ఎంపీలు పార్టీతో పాటు తమ పదవులకు రాజీనామా చేశారు. దీంతో ఈ మూడు స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. మెగా బ్రదర్ నాగబాబు రాజ్యసభకు వెళ్లడం ఖాయమని అంతా అనుకున్నారు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం chandrababu ఢిల్లీలో చక్రం తిప్పడంతో ఆయనకు రాజ్యసభ దక్కలేదని తెలుస్తోంది. నాగబాబు రాజ్యసభ ఖాయమని భావించిన ఢిల్లీ జోక్యంతో ఎంపీ నుంచి ఎంపికయ్యే సభ్యుల విషయంలో కొత్త సమీకరణాలు తెరమీదకు వచ్చాయి. ప్రస్తుతం భర్తీ చేయాల్సిన మూడు స్థానాల్లో బీద మస్తాన్ రావుకు తిరిగి tdp నుంచి రాజ్యసభకు ఎంపిక చేయడం ఖాయమైంది. ఇదే సమయంలో tdp నుంచి ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉంది. అందులో మాజీ ఎంపీ గల్లా జయదేవ్ వైపు chandrababu మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే జయదేవ్ అభ్యర్థిత్వం పైన పవన్ సైతం అంగీకారం తెలిపారని సమాచారం. ఇదే స్థానాన్ని కంభంపాటి రామ్మోహన్ సైతం ఆశిస్తున్నారు. అదేవిధంగా సానా సతీష్ పేరు ప్రముఖంగా రేసులోకి వచ్చింది. అటు tdp, జనసేన ముఖ్య నేతల నుంచి సానా సతీష్ కు మద్దతు లభిస్తోంది. దీంతో మెగా బ్రదర్ కు మరోసారి మొండి చేయి ఎదురైనట్టయింది. దీని కారణంగానే సానా సతీష్ పేరును మీదకు తీసుకువచ్చినట్లు తెలుస్తోంది. మొత్తానికి నాగబాబు రాజ్యసభ పదవి ఇవ్వడానికి chandrababu అంత సముఖంగా లేరని తెలుస్తోంది.